శృతి అనే అమ్మాయి ఒక మెసేజ్ చేసింది. అన్న, ఒక అమ్మాయికి పెళ్ళైన తర్వాత ఒక అమ్మాయి అత్తగారింటికి వెళ్ళాక తన జీవితం మారుతుందా అని చెప్పేసి. పెళ్ళైన తర్వాత ఒక అమ్మాయి జీవితం చాలా మారుతుంది. పెళ్లి కాకముందు అమ్మ వాళ్ళ ఇంట్లో పొద్దున్నే లేచి కాఫీ కావాలి అని గట్టిగా అరిచే తను అత్తగారింటికి వెళ్ళాక పొద్దున్నే లేచి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరి పనులు చేస్తుంది. అమ్మగారింట్లో అందరికంటే ముందు అన్నం తినే తను అత్తగారింటికి వెళ్ళాక అందరూ తిన్నాక తను తింటుంది. అమ్మగారింట్లో ఆడుతూ పాడుతూ ఎంతో ఆనందంగా ప్రతి రూపాయి ఖర్చు చేసే తను అదే అత్తగారింటికి వెళ్ళాక తను ఖర్చు చేసే ప్రతి రూపాయికి జవాబు చెప్పాల్సి వస్తుంది. అమ్మ వాళ్ళ ఇంట్లో ప్రతి చిన్న విషయానికి కూడా ఏడ్చే తను అదే అత్తగారింటికి వెళ్ళాక ఎంత బాధ వేసినా ఎంత కష్టం వచ్చినా అన్నిటినీ తన మనసులోనే దాచుకుని పైకి అందరి ముందర నవ్వుతూ కనిపిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే అమ్మాయి జీవితం పెళ్లికి ముందు పెళ్లి తర్వాత అని రాసి పెట్టుకుంటుంది. ఇది నేను కాదు, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క అమ్మాయి చెప్పాలి. ఎస్ సార్ ప్లీజ్ ఒక కామెంట్ చేసి వెళ్ళండి.